అండి, welcome back to our channel. ఇంకా కాలేజీలో అయితే మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా వస్తారైతే మనోనైతే ఇంకా అందరి పేరెంట్స్ వచ్చారా, మీటింగ్ స్టార్ట్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటే వచ్చారు మేడం, స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఇంకా మనో అంటాడు. ఇంకా వస్తారైతే ఇంకా మాట్లాడుతూ ఒక్కో స్టూడెంట్ని పిలిచి ఎందుకు కాలేజీకి రావట్లేదు అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ లేపి అడుగుతూ ఉంటుంది. వాళ్ళైతే మా మాట వినటం లేదు, మేము కాలేజీకి వెళ్తున్నాం అని చెప్పి వస్తున్నారని చెప్పి ఒక స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ మదర్ అయితే చెప్తూ ఉంటారు. ఇంకా సరే మీరు చూసుకోవాలి కదా అని చెప్పి అంటే ఇంకా తర్వాత ఇంకో స్టూడెంట్స్ని అయితే పిలిచి అడుగుతుంటే మీ కాలేజీ మీరే సరిగా లేరు, ఇంకా స్టూడెంట్స్ ఏమి వింటారు మీ మాట అని చెప్పి ఇంకో ఒక స్టూడెంట్స్ ఫాదర్ అయితే అడుగుతూ ఉంటే అసలు రిషి సార్ అన్నప్పుడు ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇవన్నీ ఉన్నాయా, కానీ మీరు ఎండి అయినాక ఇలాంటి మీటింగ్లు అండ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పి ఇంకా వస్తాను అంటూ ఉంటే ఇంకా మనం ఏంటి సార్ మీరు మాట్లాడేదంటే అసలు మీరు రావటం వల్ల ఇదంతా జరుగుతుంది, మీరిద్దరూ కలిసి తిరగడము చెట్లమ్మటి పుట్లమ్మటి, అసలు నీ తండ్రి ఎవరో కూడా తెలియదు, నువ్వు వచ్చి మాట్లాడి ఇంకా మనోని అనుపమని అమరానిచ్చి మాట్లాడుతుంటే ఇదంతా చూస్తూ మహేంద్ర అయితే ఇంకా ఆపండి మీరు, మనో తండ్రి ఎవరో కాదు నేనే అని చెప్పి రిషి మనో నా కొడుకులే అని చెప్పి ఇంకా అందరి ముందు చెప్పాక ఇంకా అనుపమ అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అయితే ఆశ్చర్యంగా నిజమా మనో తండ్రి మహేంద్రనా అని చెప్పి అనుకుంటారు.